Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ పొద్దున్నే నా కోసం అయితే హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంకా పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయ్యి ఈ మధ్యలో మళ్ళీ హాట్ వాటర్ తాగడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే చెట్టుకి నిమ్మకాయలు బాగా ఉన్నాయండి, ఇంకా రాలిపోతున్నాయి వేస్ట్ అయ్యి. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకనేసి హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. అలాగే అల్లం అయితే అసలు మొన్నటి నుండి దాన్ని మిక్సీ చేద్దాం చేద్దాం అనుకుంటే రోజు అలానే అయిపోతుందండి. ఇంకా ఇంట్లో అల్లం అసలే లేదు, మొత్తానికి అయిపోయింది. ఇంకా నైట్ అయితే లేట్ అయినా పర్లేదని కూర్చొని ఇంకా వెల్లుల్లి మొత్తం ఒలిచి అల్లం కూడా మొత్తం పొట్టు తీసి అయితే పక్కన పెట్టాను. ఇంకా కడిగి పెడితే నైట్ అంతా ఆరిపోయింది. పొద్దున్న లేవగానే ఇక్కడ దీన్నే కట్ చేసుకుంటున్నానండి. ఇక మిక్సీ చేద్దామనేసి ఇప్పుడు కర్రీ చేద్దామన్నా కానీ కర్రీలోకి అయితే అల్లం లేదు. ఇంకా అల్లం వెల్లుల్లి అంటే నాకైతే ఈ పిల్లలతో పెద్ద పని అండి ఇదైతే. మ్యాక్సిమం ఇంకా మా మమ్మీ ఉన్నప్పుడు లేదా మమ్మీ వాళ్ళని పంపించమన్నా ఏదో ఒకటి చేస్తాం. కానీ ఎప్పుడైనా నేను ఇలా చేశాను అనుకో, ఇది ఎంత టైం అయినా అస్సలు ఒడవదండి. అప్పుడప్పుడు అయితే ఇంకా బయట ఆంటీ వాళ్ళు అలా కూర్చుంటే వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంటాను, ఇవి పట్టుకొని వెళ్ళి ఇంకా వాళ్ళు కొన్ని కొన్ని తీస్తే ఇంకా తొందరగా తీయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో వెల్లుల్లి తీసేటప్పుడు ఒక నలుగురు ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా వెల్లుల్లి తీయడం అయితే. నిన్ననైతే ఒక్కదాన్నే తీసుకున్నానండి. అలాగే ఇక్కడ వచ్చేసి పాపకున్న మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఉప్మా కోసం అయితే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా అయితే లేదండి, ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంకా ఉప్మా చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకొని జీలకర్ర ఇంకా దాంట్లో కొంచెం పచ్చిశనగపప్పు కొన్ని పల్లీలు అయితే వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే పల్లీలు వేస్తే ఇష్టం అండి ఉప్మాలో, నాకేమో పెద్దగా ఇష్టం ఉండదు. ఇంక ఈరోజు నేను ఎలా అయినా ఉప్మా తినను అనేసి వాళ్ళ కోసమే ప్రిపేర్ చేస్తున్నాను. సో వాళ్ళకి నచ్చినవి వేద్దామని వేసేసానండి. ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వగానే తర్వాత అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే వర్షాలు పడ్డాయి కదా, ఈ మా ఇంటి పక్కన కరివేపాకు కూడా బాగా ఎగురొచ్చిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోలేదని ఇంకా పక్కన తీసిపెట్టిన అల్లం ఇంకా వెల్లుల్లి అయితే కొంచెం నల్లగొట్టుకొని అందులోకి అయితే వేసాను. ఇట్లా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిది అంచుకొని వేసుకుంటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుందండి ఏ రెసిపీ అయినా. ఇంకా మొన్న చికెన్ కర్రీ కాదు మటన్ కర్రీ చేశాను. ఇంకా మటన్ కర్రీలో కూడా అల్లం వెల్లుల్లి అయితే ఇంకా అప్పటికప్పుడు మిక్సీ చేసి వేసాను. ఇంట్లో పేస్ట్ లేదని చెప్పాను కదా, కర్రీ అయితే టేస్ట్ బాగా వచ్చిందండి. ఇట్లా ఫ్రెష్ వేసుకుంటే ఎంతైనా నాన్ వెజ్లో టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ ఇవన్నీ ఫ్రై అవ్వగానే దాంట్లోకి అయితే ఇంకా ఉప్మాకు సరిపడా వాటర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా వేసి అన్నీ ఒకసారి అయితే కలిపి మూత పెట్టుకున్నానండి. ఇంకా అవి బాగా బాయిల్ అయ్యే వరకు అయితే ఈ గ్యాప్లో అయితే ఇక్కడ దోసకాయ కర్రీ చేద్దామనేసి ఇంకా వాటర్ మరిగే గ్యాప్లో దోసకాయలు రెండే ఉన్నాయండి. ఇంకా అవైతే పీల్ చేసుకుంటున్నాను. ఈ దోసకాయ కర్రీ మా హస్బెండ్కి అయితే అస్సలు నచ్చదండి. నాకేమో దోసకాయ కర్రీ, దోసకాయ టమాటా అయితే బాగా ఫేవరెట్. చిన్నప్పుడైతే మాకు దోసకాయలు బాగా పండేదండి. ఇంకా మా నాన్నమ్మ బాగా చేసేది దోసకాయ కర్రీ అయితే.
మేమైతే మొక్కజొన్న పెరడేసేది. ఇంకా మొక్కజొన్న పెరల్లో ఈ దోస పాదులు బాగా పెట్టేవాళ్ళం. ఫుల్గా దోసకాయలు వచ్చేవండి. ఈ దోసకాయలు ఎక్కువైపోయాయి. ఇంకా మా నాన్నమ్మ అయితే దోసకాయ వరుగులు కూడా చేసేది. ఇంకా ఆ వరుగులు అయితే వర్షాకాలంలో మళ్ళీ మనకు దోసకాయలు దొరకవు కదా, ఆ టైంలో టమాటాలలో అలా వేసి వండేది. ఇంకా మేమైతే కొన్ని డబ్బుల కోసం అమ్ముకొని వచ్చేవాళ్ళం అండి. ఎవరు సరిగా మనీ వేయకపోతుండే, రూపాయి 2 రూపాయలు అలా ఇస్తే ఇంకా మేము కొనుక్కోవడానికి యూజ్ అయ్యాయి అవైతే. ఇక్కడైతే వాటర్ మరగగానే అందులోకైతే రవ్వ వేసేసి ఇంకా సిమ్లో పెట్టానండి. ఒకసారి దోసకాయలు మొత్తం పీల్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇంకా దోసకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. దాంట్లో గింజలు ఉంటాయి, ఇంకా మా హస్బెండ్కి అయితే అస్సలు నచ్చదండి. ఇంకా ఆ గింజలు తగులుతుంటే అస్సలు తినబుద్ధి కాదంట దోసకాయ కానీ బుడంకాయ కానీ ఇవైతే. నాకేమో బుడంకాయ కర్రీలో గింజలు ఉంటేనే ఇష్టం. సో తన కోసం అయితే ఇంకా తీసేస్తున్నాను ఇక్కడ ఈ కర్రీ. ఇంకా ఒక్క పూట కూడా అలా సరిగా తింటారో తినరో కానీ నాకు ఇష్టం కదా అని చేసుకుంటున్నాను. మొన్న తీసుకొచ్చారండి దోసకాయలు అయితే, ఒక 1 వీక్ అవుతుంది. అంతకుముందేమో దోసకాయ పప్పు చేశాను. ఆ దోసకాయ పప్పు కూడా సరిగా తినలేదు మా హస్బెండ్. ఇంక ఈ 2 దోసకాయలు అలానే ఉండిపోయాయి. ఇంక ఈరోజు ఎలాగైనా చేసేద్దాం అన్నట్టుగా చేసేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే దోసకాయలు కట్ చేసుకోవడం అయిపోగానే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను దోసకాయ కర్రీలోకి అయితే. ఈ కర్రీలోకి టమాటా వేస్తే బాగుంటుంది కానీ ఇంక ఈరోజు టమాటాలు లేవండి. ఇంకా బయటికి వెళ్ళి తీసుకొస్తా అన్నాడు కానీ ఏమొద్దులే ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తా అనేసి అన్నాను. ఇంకా దోసకాయ కర్రీ చేద్దామనే లోపు అయితే ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కొంచెమే చేశాను. ఇంకా మా హస్బెండ్ మా పాప కోసమే అనేసి, మా పాప ఏమో నైట్ కూడా అన్నం తినలేదండి సరిగా. తనకు ఉప్మా అంటే ఇష్టం, ఉప్మా అయితే ఇష్టంగా తింటుంది కదా అని పొద్దున్నే కొంచెం ఉప్మా అయితే చేస్తాను. నాకెందుకో ఉప్మా నచ్చట్లేదు ఈ మధ్యలో అయితే అస్సలు, అందుకనే ఎక్కువ అయితే చేయలేదండి. ఎక్కువ చేసినా మళ్ళీ అయిపోదు అనేసి ఇంకా వాళ్ళకైతే పెట్టించేసాను. మా హస్బెండ్నే మా పాపకి తినిపించమని అయితే ఇక్కడైతే దోసకాయ కర్రీ వండడం స్టార్ట్ చేస్తున్నానండి. కిచెన్లో పనులన్నీ పొద్దున్నే చేసుకుంటున్నాను ఈ మధ్యలో అయితే. ఎంత పని చేసినా కానీ ఏదో ఒక పని ఉంటూనే ఉన్నదండి. డే మొత్తం ఏదో ఒక పని చేస్తున్నట్టే ఉన్నాను కానీ ఖాళీ లేకుండా చేసుకున్నా కానీ ఆ పని అయితే అయిపోవట్లేదు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఏం పని చేశానా అనిపిస్తుంది నాది నాకే, అలా ఉంటుంది పిల్లలతో అయితే. 24 గంటలు పని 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 అంటున్నావు, అసలు ఏం పని చేస్తున్నావు అనేసి అంటున్నారు మా హస్బెండ్ అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, మొన్న మటన్ కర్రీలోకి అయితే ఫ్రెష్గా చేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొత్తిమీర వేసి. ఇంక ఇక్కడైతే ఈ దోసకాయ కర్రీలో కూడా అదే వేసుకున్నానండి. ఇంకా మిగిలినంతా మిక్సీ పట్టాలి. ఇంతకుముందు మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి అయితే, ఈ పని అయిపోయాక దాన్ని మిక్సీ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారు కదా దోసకాయ ముక్కలు అన్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఆలుగడ్డల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి కొంచెం ఫ్రై అయ్యాకైతే దాంట్లోకి ఇంకా మిగిలిన మసాలాలు అన్నీ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కర్రీ చేస్తుంటే మా హస్బెండ్, మా పాప, మా బాబు చూడండి ఎలా తింటున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మా పాప బుక్క అయిపోముందుకే మళ్ళీ ఆ ఆ అని అడుగుతుందంట. సో ఇంక ఇంత ఇష్టంగా తింటుంది ఈమె ఉప్మా, ఈమె కోసమైనా చేయొచ్చు కదా అనేసి అంటున్నారు. అదే ఉప్మా రోజు చేశాను అనుకో అస్సలు తినదండి మా పాప. ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి చేస్తే ఇష్టంగా తింటుంది. ఇంక ఇక్కడ చూడండి మా బుడ్డిగాడైతే ఎంత బుద్ధిగా అటు ఇటు నడుస్తున్నాడో, నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుందండి మా బాబు నడుస్తుంటే అయితే. ఇంకా వాళ్ళ దగ్గర నుండి వచ్చే వరకు అయితే ఈ దోసకాయలు అయితే మగ్గిపోయాయి. ఇంకా దీంట్లోకి అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసుకున్నాను. అలాగే కొన్ని వాటర్ కూడా వేసుకున్నాను. మా నాన్నమ్మ ఇట్లా వాటర్ వేసి కొంచెం ఇట్లా పులుసు కర్రీలా చేసేది. దోసకాయ పొట్టు కూడా పీల్ చేయకపోతుండే అండి, మంచిగా ఉండే టేస్ట్ అయితే ఆ కర్రీ. కానీ ఇంక ఇప్పుడైతే అది ఎలా చేసుకున్నా కానీ ఆ టేస్ట్ అయితే రావట్లేదు. ఇక్కడైతే ఆ కర్రీ అవుతుంటే ఇంకొక సైడ్ అయితే రైస్ కడుగుతున్నాను. ఇప్పుడైతే రైస్ కడిగి పక్కన పెడతానండి, స్టవ్ పై ఏం పెట్టను. ఇంకా ఆఫ్టర్నూన్ మేము తినే టైం వరకు అయితే మళ్ళీ రైస్ పెట్టుకుంటాము. ఇంకా వేడివేడిగా తినొచ్చని కర్రీ అయితే చేసేసాను కదా ఆల్రెడీ. రైస్లో అయితే నేను వాటర్ ఎప్పుడూ ఇట్లా కొలిసిపోయానండి, మామూలుగా 3 వేలు మునిగేటట్టే పెడతాను. అలానే అలవాటు అయిపోయింది. ఇదైతే మా హస్బెండ్ నేర్పించాడండి నాకైతే. ఇంక ఇక్కడ చూడండి, రైస్ కడిగేలోపు ఒక సైడ్ అయితే కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా పొద్దున అల్లం కట్ చేసి పెట్టుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఓన్లీ అల్లమే మిక్సీ చేస్తాను నేను. చేస్తే అదైతే కొంచెం మంచిగా అవుతుంది. తర్వాత వెల్లుల్లి కొంచెం కొంచెంగా యాడ్ చేసి మొత్తానికి అయితే గ్రైండ్ చేస్తాను. రెండు కలిపి ఇట్లా చేశాను అనుకో, ఎందుకో నాకు బాగా తొందరగా మిక్సీ అయినట్టు అనిపించదండి. అందుకనేసి ఎప్పుడైనా ఫస్ట్ అల్లం కొంచెం మిక్సీ పట్టి దాని తర్వాత కొద్ది కొద్దిగా వెల్లుల్లి యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ అయితే చేసుకున్నాను. దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుంటాను. కల్లుప్పు వేస్తేనైతే అల్లం ఎన్ని రోజులున్నా స్మెల్ అయితే మంచిగా వస్తుంది. అలాగే మిక్సీ చేసేటప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మెత్తగా ఉండాలి, ఇంకా అలా అయితేనే నచ్చుతుంది. కొంతమంది అయితే వెల్లుల్లి పూర్తిగా పొట్టే తీయరండి, సగం తీస్తారు, సగం తీయకుండానే మిక్సీ చేస్తారు. అలా కూడా నాకు నచ్చదండి, ఎందుకో అదంతా కర్రీలో ఇట్లా పైకి తేలినట్టు ఫీలింగ్ వస్తుంది. అందుకనేసి వెల్లుల్లి మొత్తం పొట్టు తీస్తానండి. ప్రతి ఒక్క దానికి కూడా నెమ్మదిగా ఒలుస్తాను. ఇంకా ఒలిచి అయితే మిక్సీ చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీంట్లో నిమ్మకాయ పిండుకున్నాం అనుకో ఎన్ని రోజులున్నా ఇంకా ఫ్రెష్గా ఉంటుందండి, కలర్ అయితే అస్సలు చేంజ్ అవ్వదు. కానీ ఇప్పుడు నేను కొంచెమే మిక్సీ చేస్తున్నాను కదా, ఇది నాకు తొందరగానే అయిపోతుంది. అందుకనేసి ఇంకా నేను లెమన్ అయితే ఏం పిండలేదండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం చేసుకున్నాం అనుకో, ఒక 2 నిమ్మకాయలు అలా పిండుకుంటే ఇంకెన్ని రోజులున్నా ఫ్రెష్ స్మెల్ వస్తుంది. అలాగే కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వదండి, మంచిగా వైట్గా అలానే ఉండిపోతుంది. ఇక్కడైతే మొత్తం మిక్సీ పట్టాకైతే తీసి ఇంకా ఒక డబ్బాలోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా స్పూన్ పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా అల్లం అయితే ఫ్రిడ్జ్లోనే పెడతాను ఎప్పుడైనా. ఇక్కడైతే కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోగానే బయటకు వచ్చేసి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తున్నాను. పొద్దున్నే అయితే వాషింగ్ మిషన్లో డోర్ మ్యాట్లు వేసానండి. ఇంకా అవి అయితే తీసి ఎండేసి ఇంకా తర్వాత అయితే బట్టలు వేస్తున్నాను. ఈ మధ్యలో అయితే డోర్ మ్యాట్లు కూడా వాషింగ్ మిషన్లోనే పడేస్తున్నానండి, పిండేంత ఓపిక లేదు. ఇంకా అవి పిండినా సరిగా ఎండట్లేదు, అందుకనేసి నేను సాయంత్రం ఎప్పుడో పిండుతాను, ఇంకా అవేమో ఎండట్లేదు. కాటన్ దాంట్లో పెట్టి ఇంకా హాట్ వాటర్ ఉంటాయి కదా, అలా మోడ్లో పెట్టి అయితే ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. మంచిగా తెల్లగా అయ్యి వస్తున్నాయి. కొంతమంది అయితే ఇంకా ఆ స్మెల్ అంతా వాటికి పట్టుకుంటుంది మిషన్కి అనేసి అంటున్నారు, కానీ అలా అయితే ఏం అవ్వట్లేదండి.
అప్పుడప్పుడు పిండుతున్నాను, ఇంకా అప్పుడప్పుడు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. ఇక్కడైతే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసానండి. ఈరోజు అయితే ఎక్కువ బట్టలు లేవు, కొన్నే ఉన్నాయి. ఇంకా అవి కూడా మళ్ళీ రేపటి వరకు ఉంచాను అనుకో మళ్ళీ ఎక్కువ అయిపోతాయి, అందుకనేసి వేసేసాను. ఇంకా వేసి ఇంట్లోకి అయితే వచ్చేసానండి. పిల్లలిద్దరు అయితే పడుకున్నారు చూడండి. ఇందాకే పడుకోబెట్టాను, పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించి పడుకోబెట్టాను. ఇంకా వాళ్ళైతే కొద్దిసేపు బొమ్మలతో ఆడుకున్నారు, తర్వాత అయితే పడుకున్నారు. చూడండి ఎలా చేశారో. ఇంక ఇవన్నీ సర్దేస్తున్నాను వాళ్ళు పడుకున్నాక. ఇంకా మళ్ళీ లేవగానే ఇవన్నీ తీసి ఎక్కడివక్కడ ఇస్తారు, కానీ కొంచెం వాళ్ళు పడుకున్నంతసేపు అయినా ఇల్లు నీట్గా ఉంటుంది అనేసి ఎక్కడివక్కడైతే మొత్తం సర్దేస్తున్నాను. ఇక్కడ ఈ బెడ్షీట్ అయితే ఈ బ్లాంకెట్ ఇది వేసుకొని అయితే దాంట్లో అయితే ఇద్దరు ఒకటే ఆట ఆడారండి ఇంతసేపు, బాబు పాప. అదంతా తీసేసాను. బోళ్ళు కిచెన్లో ఉండే బోళ్ళన్నీ సగం హాల్లోకి తెస్తున్నారు. అవైతే తీసుకొచ్చి ఇది ఆఫ్టర్నూన్ అండి. ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను, ఇంకొక సైడ్ అయితే బాబు కోసం ఉగ్గు పెడుతున్నాను. ఇంకా లేచాడు బాబు కూడా పడుకొని. పొద్దున ఉప్మా కొద్దిగానే తిన్నాడు, ఇంకా ఆకలి అవుతున్నట్టుంది, అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి ఉగ్గు అయితే అవుతుంది. దీన్ని అయితే సిమ్లో పెట్టి ఇంకా నెమ్మదిగా కుక్ చేస్తాను. ఈ ఉగ్గు అటు ఇటు కలుపుతూనే ఉడికించాలండి. కొద్దిసేపు మనం మర్చిపోయామనుకో మొత్తం ఉండలుగా కడుతుంది, అందుకనేసి కలుపుతూనే ఉడికిస్తున్నాను. ఒక సైడ్ అయితే ఇంకా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్కి ఏమో ఆ కర్రీ నచ్చదని చెప్పాను కదా, దోసకాయ కర్రీ. ఇంకా తనేమో ఆమ్లెట్ అడిగారు, ఆమ్లెట్ వేసేయాలి. ఫస్ట్ అయితే రైస్ ఉగ్గు అయిపోయిందండి. ఇంకా రెండు స్టవ్లు అయితే ఆఫ్ చేసి ఫస్ట్ బయటకు వచ్చి వాషింగ్ మిషన్లో బట్టలు పడేసుకున్నాయి. ఇవైతే ఎండేయడానికి బయటకు వచ్చానండి. ఇవి ఎండేసే లోపు అయితే రైస్ కొంచెం ఉమ్మగిలుతుంది, అలాగే ఉగ్గు కూడా కొంచెం చల్లారుతుంది కదా. ఈ బట్టలు ఎండేకి అటే పెట్టాను అనుకో మళ్ళీ తినిపించి అదంతా చేసే వరకు 1 అవర్ 2 అవర్స్ పడుతుంది. ఆలోపు బట్టలే ఎండిపోతాయి నాకైతే. అందుకని ఫస్టే బట్టలు ఎండేసి ఇంకా తర్వాత ఆ పని చేద్దామని బయటకు వచ్చేసాను. ఇక్కడైతే బట్టలు ఎండేస్తున్నానండి. దండాలు ఎన్ని కట్టినా ఉండట్లేదండి. ఈ కోతులు అటు ఇటు ఎగరడం తెంపేయడం అవుతుంది. ఇక్కడైతే మళ్ళీ ఒక దండం అయితే కట్టాను గోడ సైడ్ అయితే. ఇంకా వర్షాకాలం కూడా ఈ దండం యూజ్ అవుతుంది, వర్షానికి అలా బట్టలు తడవకుండా. నేను బట్టలు ఎండేస్తుంటే మా పాప కూడా బయటకు వచ్చి బండి దగ్గర చూడండి ఏదో పట్టుకొని ఆడుతూ ఉంది. మా పాపకైతే అసలు ఇంట్లో ఉండడమే నచ్చట్లేదండి. ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దామా అన్నట్టు చూస్తుంది. నేను ఎప్పుడన్నా అట్లా బయటకు వచ్చానో లేదో నా వెనుకనే వస్తుంది ఇంకా డోర్ తీసుకొని అయితే. ఇంకా తను వచ్చి డోర్ అయితే సరిగా పెట్టదండి. ఇంకా పెట్టకుండా మళ్ళీ వెనుకనే మా బాబు కూడా వస్తాడు. ఇందాక కూడా వచ్చాడు బయటికి అయితే. నేను తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో పెట్టి వచ్చేసాను. బట్టలన్నీ ఎండేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంట్లోకి రాగానే మా హస్బెండ్ కోసం అయితే ఆమ్లెట్ ఏమన్నారని చెప్పాను కదా, ఇక్కడైతే ఆమ్లెట్ కోసమే ఆనియన్ కట్ చేస్తున్నాను. ఆమ్లెట్లో అయితే అప్పుడప్పుడు ఆనియన్ వేస్తానండి. చూడండి నేనైతే ఆనియన్ ఎంత చిన్నగా చాప్ చేస్తున్నానో, ఇంత చిన్నగా చాప్ చేస్తేనే ఆమ్లెట్లోకి ఆనియన్ అయితే నాకు నచ్చుతుందండి. లేదంటే కొంచెం లావు లావుగా ఉన్న అవంత పచ్చి పచ్చిగా అంత నచ్చవండి. అందుకే చాలా చిన్నగా చాప్ చేస్తాను. ఇంకా ఆమ్లెట్లోకి అయితే చూడండి మీరే, ఇక్కడైతే అసలు కనిపించను కూడా కనిపించవు, అంత స్మాల్ పీసెస్ అయితే కట్ చేస్తాను. ఇంకా అవైతే కట్ చేసి ఇక్కడైతే ఆమ్లెట్ వేస్తున్నాను. ఇంకా నా కోసం అయితే నేను తినేటప్పుడు వేసుకుందామని ఫస్ట్ మా హస్బెండ్ కోసం అయితే వేస్తున్నానండి. మా పాప అనుకో ఆమ్లెట్ చూసింది అనుకో అన్నం కూడా తినదండి, ఇంకా ఆమ్లెటే తింటుంది. ఇక్కడైతే ఆమ్లెట్లోకి ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేసుకొని దాంట్లోకి ఇంకా కారం, పసుపు, కొంచెం ఉప్పు, ధనియాల పొడి అవైతే వేసుకున్నాను. ఇంకా అవి వేసుకొని బాగా కలిపి తర్వాత ఎగ్స్ కొడతానండి. డైరెక్ట్ మనం ఎగ్స్ వేసామనుకో అంత ముద్దలు ముద్దల్లా ఉంటుంది. అందుకనేసి ఫస్ట్ అవి కలుపుకున్నాక ఎగ్స్ వేస్తాను. ఇంకా అదైతే క్లిప్పింగ్ మిస్ అయిందండి, షూట్ చేసాను అనుకున్నాను కానీ షూట్ చేయలేదు. ఇంకా తర్వాత వాటిని అయితే బాగా బీట్ చేసుకొని ఇంక ఇక్కడైతే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో కొంచెమే ఆయిల్ వేసుకుంటానండి, ఎక్కువ ఆయిల్ కూడా వేసుకొని నేనైతే ఆమ్లెట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాకైతే ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇంకా 2 ఎగ్స్తో అయితే వేస్తున్నాను ఆమ్లెట్ అయితే. ఒకప్పుడైతే ఒక ఎగ్తో ఆమ్లెట్ వేసుకొని ఇంకా ఇద్దరం ముగ్గురం తినేవాళ్ళం. తర్వాత ఒక ఎగ్ ఒక్కరికి అయిపోయింది. ఇంక ఇప్పుడైతే రెండు ఎగ్గులు కలిపి ఒక్కరు తింటున్నారండి. అలా అయిపోయింది రోజులు అలా. ఇంకా అప్పుడేమో ఎగ్స్కి 1 రూపీ అలా ఉండేది. ఇంక ఇప్పుడేమో ఎగ్స్కి ఒక్కొక్కసారి అయితే 8 రూపీస్, 6 రూపీస్ అలా ఉంటున్నా కానీ ఒక్క ఎగ్ కాదు, మనకి 2 ఎగ్లు అయితేనే సరిపోతున్నాయి. ఇంక ఇక్కడైతే ఎగ్ ఆమ్లెట్ ఒక సైడ్ అయితే చినిగిపోయి వచ్చిందండి. ఎంత మంచిగా తీద్దాం అనుకున్నానో వీడియో తీసేటప్పుడే ఇలా అవుతుంది నాకైతే. ఇంకా ఇక్కడ ఆమ్లెట్ అయితే రెండు వైపులా అయితే కాలిందండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్కి రైస్ పెడుతున్నాను. ఉగ్గు కూడా చల్లారిపోతుంది ఈ గ్యాప్లో అయితే. ఇంకా మా హస్బెండ్కి రైస్ పెట్టి ఒక సైడ్ అయితే బాబుకు ఉగ్గు తినిపిస్తాను. ఇంకా వాళ్ళు తినడం అయిపోయాక నేనైతే తింటానండి. ఇంకా చూడండి మా పాప ఆమ్లెట్ చూస్తే మాత్రం ఆమ్లెటే కావాలంటుందండి, అసలు అన్నమే తినదు. ఇంకా మా హస్బెండ్ దగ్గర ఉన్న ఆమ్లెట్ అంతా తీసుకొని తింటుంది. తింటుంటే మా బాబు కూడా ఊరుకోవట్లేదండి. మా బాబుకు కూడా ఆమ్లెటే కావాలంట. కొంచెం టేస్ట్ చూపించాడు మా హస్బెండ్. కథం ఇక ఉగ్గు వద్దు అనేసి ఆమ్లెటే కావాలని మళ్ళీ మా హస్బెండ్ దగ్గరికి వెళ్తున్నాడండి. నేనేమో ఇంక ఇక్కడ వాకర్లో వేసి గట్టిగా పట్టుకొని తినిపిస్తున్నాను. ఇట్లా తినిపిస్తుంటే మా బాబుకేమో ఫుల్గా కోపం వస్తుందండి. ఇంకా నన్ను జైల్లో వేసినట్టు ఇట్లా పట్టుకుంటుంది ఇది, అక్కడ నుండి కదలనివ్వట్లేదని కోపం వచ్చి అయితే ఏడుస్తున్నారండి. ఇంక ఇక్కడేమో మా పాప ఇంకో బౌల్ తెచ్చుకుంది, అందులో అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చానండి. ఇంకా ఆమ్లెట్ తింటూ కూర్చుందండి. ఇంకా తను తినడమే కాకుండా వాళ్ళ తమ్ముని కూడా తినిపిస్తూ అంటుంది. మా పాపకేమో ఆమ్లెట్లో ఆనియన్స్ ఉంటే అస్సలు నచ్చవండి. ఆ ఆనియన్స్ అన్నీ ఒక్కొక్కటి ఏరి బయటేస్తుంది. ఇంకా సగం కింద సగం మీద అయితే చూడండి ఇక్కడ మా బాబు ఆమ్లెట్ కోసం ఎలా ఏడుస్తున్నాడో. ఉగ్గొద్దంట, ఆమ్లెటే కావాలంట పిల్లలైతే. ఇంకా మా వాడు మెయిన్గా అయితే తనకు పెట్టేది తనకు నచ్చదు, మనం ఏం తింటామో అదే కావాలంటాడండి. అది పెడితేనేమో కడుపు నిండా తినడు కదా అని నా ఫీలింగు. పొద్దున ఉప్మా కూడా సగం సగం తినేసాడు. నాకేమో కడుపు నిండా తినే ఫీలింగ్ అసలు రాలేదండి. ఇంకా మళ్ళీ ఆకలి ఆకలని ఇబ్బంది పెడుతూ ఉంటాడు కదా, అందుకే తనకు పెట్టేదే తనకు కడుపు నిండా పెట్టాలని నాకుంటుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో తనకు వాడికి ఏది నచ్చితే అది పెట్టరాదు, ఎందుకు అట్లా బలవంతంగా తినిపిస్తున్నావు అనేసి అంటున్నారు. ఇక్కడ చూడండి ఆమ్లెట్ పెడుతుంటే డ్యాన్స్ వేసుకుంటూ తింటున్నాడు ఆమ్లెట్ అయితే. పిల్లలు ఏంటో ఇలా తయారైపోయారు. మా పాప చూడండి ఇదే సంద అనేసి ఇంకా తను తినకుండా వాళ్ళ తమ్మునికి పెడుతుందండి. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఫుల్గా కోతులు వచ్చాయి. కోతులు చూడండి ఇంకా దాని పిల్లని ఎలా పట్టుకొని ఉందో అదైతే. ఇంకా మేము ఇట్లా చూసామనుకో మా మీదికే వస్తుందండి. ఇంకొక చిన్న కోత అయితే మా బాబునైతే ఇట్లా గదిరించి పెట్టిందండి. మా బాబు అయితే దెబ్బకు ఫుల్గా ఏడ్చేశాడు. ఆ డోర్ దగ్గరికి వెళ్ళి దాన్ని డోర్ పట్టుకొని ఇంకా కోతిని అయితే బెదిరిస్తున్నాడు సౌండ్లు చేసుకుంటూ. అదైతే ఇంకా మా బాబును బెదిరించేసరికి ఒక్కసారిగా ఫుల్గా ఏడ్చేశాడండి.
బాబు అయితే ఇంక ఇక్కడేమో మా హస్బెండ్ బయటికి వెళ్తున్నాడు. బయటికి వెళ్తుంటే మా బాబు మా హస్బెండ్తో వెళ్తా అనేసి ఏడుస్తుంటే ఇక్కడికైతే మంకీలు ఉన్నాయని ఈ డోర్ దగ్గరకు తీసుకొచ్చాను నేను. డోర్ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెడితే ఇంకా ఆ మంకీ ఒక్కసారి ఇట్లా మీదకి వచ్చిందండి. డోర్ దగ్గర నుండి రాగానే ఇంకా ఫుల్గా భయపడిపోయి ఏడిచేస్తున్నాడు. ఏడుస్తున్నాడు కదా అని ఇంకా మా బాబుని ఎత్తుకొని ఇల్లు ఉడవడం అయితే స్టార్ట్ చేశానండి నేనైతే. ఇంక ఇక్కడ కిందికి దించి ఉడదామంటే అస్సలు దిగట్లేదండి, ఒకటే ఏడుపు ఏడుస్తున్నాడు. ఇంకా సర్లే అనేసి ఎత్తుకొని ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇల్లు ఊడుస్తుంటేనే ఆల్రెడీ ఫుల్గా గాలి వస్తుందండి, ఉరుముతుంది. ఉరుముతుంటేనే అయితే ఇంకా మా హస్బెండ్ని నువ్వు బయటికి వెళ్ళకుండా రా, ఇంకా ఇలా నా ఉరుముతుంది అనేసి ఇంట్లోకే రమ్మన్నానండి. ఇంకా తన ఇంట్లోకి అయితే వచ్చేసారు. నాకైతే ఇట్లా గాలి బాగా వచ్చినప్పుడు బాగా ఉరిమినప్పుడు బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందండి. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్తానంటే అస్సలు వెళ్ళనివ్వను. ఇంకా తర్వాత వెళ్దూలే నెమ్మదిగా, ఇంక ఇప్పుడు అంత అర్జెంట్ ఏం లేదు కదా, అలా ఉరుముతుంటే ఎందుకు వెళ్ళాలనేసి అయితే ఇంకా ఆపేసాను మా హస్బెండ్ను. తను కూడా ఆగిపోయారు, ఇంట్లోకి అయితే వచ్చేసారండి. ఇంకా రాగానే మా బాబు చూడండి ఎత్తుకోమని ఎలా ఏడుస్తున్నాడో. ఇంకా బాబునైతే కిందికి దించేసాను. ఇంకా దించేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఇల్లు ఊడ్చాకైతే స్టవ్ క్లీన్ చేశానండి, బోళ్ళన్నీ తోమేశాను. ఇంకా నైట్ మళ్ళీ కరెంట్ ఉంటుందో పోతుందో అనేసి ఈవినింగే ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది థర్స్డే రోజు అండి, ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే కదా అనేసి ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.